ఇక్కడ కనిపిస్తుంది మరువం మొక్క ఎంత బాగా ఉందో. ఇంకా ఇది పెద్ద మొక్క, దీంట్లో ఇంకో చిన్న మొక్క కూడా ఉంది. ఆ రెండు మొక్కల్ని వేరే దాంట్లోకి మార్చి నాకు తెలిసిన వాళ్ళకి ఇద్దామని నేనైతే అనుకున్నా. అయితే మనం ఒకటి తెలిస్తే దైవం ఇంకొకటి తెలిసింది అన్నట్లు నేనేదో అనుకుంటే ఇంకేదో అయ్యింది. అదేంటో వీడియో చివరిలో చెప్తాను. హాయ్ అందరికీ, welcome to my channel. ఇప్పుడు ఇదైతే నేను నర్సరీలో కొన్న మొక్క. దీని నుంచి ఇంకా కొమ్మలు పెట్టి ఇంకా రెండు మొక్కలు చేశాను. చాలా కొమ్మలు పెట్టాను, అయితే అవన్నీ ఎండిపోయి రెండు కొమ్మలు మాత్రమే బాగా పెరుగుతున్నాయి ఇప్పుడు. ఇది చిన్న మొక్క అని చెప్పాను కదా, ఇది 2-3 కొమ్మలు ఉన్నాయి దీనికి. ఇంక ఇందాక చూపించాను కదా, ఇది బాగా పెద్దగా పెరిగింది, గుబురుగా. కట్ చేశాను, మళ్ళీ చిగుర్లు వచ్చి ఇంత బాగా పెరిగింది. సరే, నాకు తెలిసిన వాళ్ళకి ఇంకా బాగా మొక్కలు పెంచే ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళ దగ్గర ఇది లేదన్నారు, అందుకని ఇద్దామని వేరే వాటిలోకి అయితే మారుస్తున్నాను. ఇదైతే హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ కవర్లోకి మారుస్తున్నాను. ఇందులో మట్టి పోసి రెడీగా పెట్టుకున్నాను. అయితే ఇక్కడ నేను చేసిన మిస్టేక్, ఈ మట్టి కొత్తగా తెచ్చాను. అంటే మా ఏరియాలో కింద మట్టి ఉంటుంది అక్కడ, అది తీసుకొచ్చాను. మరి ఆ మట్టి పడలేదో ఏంటో మరి ఈ మొక్కకి. ఆ మొక్క ట్రాన్స్ప్లాంట్ చేశాను నేను. చేసిన ఒక 2 డేస్ వరకు అయితే బాగానే ఉంది. ఇంకా తర్వాత వాడిపోయినట్టుగా అయిపోయింది. దాన్ని ఇంకా ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఎంత బాగా గుబురుగా పెరిగింది మొక్క. వేరే వాళ్ళకి ఇద్దామంటే ఇలా నా పక్కన తీసి నాటేసరికి ఇలా అయిపోయింది అని నాకైతే బాగా బాధ అనిపించింది. ఇంకొక చిన్న మొక్క ఉంది కదా, సరే అదైనా ఉంటుందిలే అనుకున్నాను. అది చిన్న బాటిల్ని ఒక 250 ml bottle ఉంటుంది కదా, జ్యూస్ బాటిల్, వాటిని కట్ చేసి అందులోకి మట్టి నింపి ఆ చిన్న మొక్క చెప్పాను కదా, అది దీంట్లో పెట్టాను ఈ చిన్న మొక్కని. ఇది కూడా మట్టి సేమ్ మట్టే, దానికి ఇంతకుముందు వాడిన మట్టి ఇది కూడా. నా దగ్గర కంపోస్ట్ మట్టి ఉంది, అది వాడితే ఒకవేళ బాగా పెరిగేవేమో. ఈ మట్టి వీటికి సరిపోయినట్లు లేదు, అంటే మరి మంచి మట్టి కాదో ఏమో అది. ఈ రెండు మొక్కలు ఎండిపోయాయి, జస్ట్ 2 రోజులు వాడిపోయినట్టుగా అయిపోయాయి. తర్వాత నీళ్ళల్లో పెట్టాను బాగా అవుతాయని. ఏం చేసినా కూడా ఇంకా అలాగే వాడిపోయి ఎండిపోయినాయి అన్నమాట. నాకైతే బాగా బాధ అనిపించింది. ఎన్నో రోజుల నుంచి చూసుకుంటూ ఉన్నా పెరుగుతున్నాయి పెరుగుతున్నాయని. తీరా ఇలా వేరే వాళ్ళకి ఇద్దాము అని అనుకుని మార్చేసరికి ఇలా అయిపోయాయి. సరే ఇవి పోతే పోయాయిలే అని నేను ఇంకా మళ్ళీ రెండు చిన్న కొమ్మలు పెట్టాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ రెండు కొమ్మల్ని వేరే వాటిలోకి అయితే షిఫ్ట్ చేశాను. చూడాలి మరి అవి ఎలా పెరుగుతాయో.
ముందు పెట్టిన రెండు కొమ్మలు ఎండిపోయాయని చెప్పాను కదా, మళ్ళీ రెండు కొమ్మలు పెట్టాను. ఇందాక చూపించాను చూడండి ఆరెంజ్ డబ్బాలో, అవి ఇందులోకి ఒకటి మరి ఇందులోకి ఒకటి మార్చాను.
ఈ రెండు కొమ్మలు కొంచెం పెరిగిన తర్వాత వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను, నాకు తెలిసిన వాళ్ళకి. ఇందులో ఇంకోటి చిన్నది కనిపిస్తుంది చూడండి, ఇది క్రీపర్ వెరైటీ. దీని పేరేంటో నాకు తెలియదు. టర్టిల్ వైన్ ఉంటుంది కదా, అలాగే ఇది కూడా బాగా తీగలు పోతుంది. హ్యాంగింగ్ పాట్స్లో పెట్టుకోవచ్చు. ఇది ఇవాళ వీడియో. ఇలా మీకు ఎప్పుడైనా జరిగిందా పెంచిన మొక్కలు ఎండిపోవటం? మీకు జరిగింటే కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.